అమ్మవారి పట్టుచీర మాత్రం 3100కు పోయింది. అమ్మవారి పట్టుచీర మాత్రం 3000.
ఈరోజు మనం నామదేవాడలోని అంబేద్కర్ కాలనీ ఆర్కే రోడ్లో త్రిపుర సుందరి ఆలయం మన అమ్మవారి దగ్గరకు వచ్చినాము.
అమ్మవారి దయ, అమ్మవారి దయ.
ఇప్పుడే పూజ ముగించుకొని అయితే పంతులు వెళ్ళిండ్రు. మరి ఆరతి పట్టుకొని మాతలు అయితే ఉన్నారు. అయితే వీళ్ళని మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి అమ్మ, మనం ఎన్ని సంవత్సరాలుగా పెట్టుకుంటున్నాము?
ఇది రెండవ వార్షికోత్సవం.
రెండవ వార్షికోత్సవం.
ఆలోచన ఇక బాబు కపీష్ రాజు గారు పెట్టాలని ఆలోచన వచ్చింది. ఆ బాబు అడిగితే నేను కూడా పెట్టుకుందామని చెప్పాను.
అచ్చా,
మాతకు సహకరించారు.
అచ్చా. అంటే సుమారు ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు మన దగ్గరికి?
సుమారు మొత్తం కాలనీ వాసులు వస్తారు, వేరే వాళ్ళు కూడా చూడడానికి వస్తున్నారు భక్తులు,
అంటే ఇప్పుడు
అధిక సంఖ్యలో వస్తారు.
అమ్మవారి అలంకరణ మాత్రం ఎక్దమ్ ఎట్లా అంటే మన ఇంట్లో సొంతంగా మన చేతులతో మనం ఇంట్లో ఎట్లయితే అలంకరించుకుంటామో అటు అలంకరించిండ్రు. మరి ఈ అలంకరణ ఎవరు చేసిండ్రు చెప్పండి, మీ పేరు చెప్పండి.
సుష్మా.
సుష్మా గారు. మరి అలంకరణ అయితే చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు. మరి మీరు వచ్చేసరికి బయటకు వెళ్ళిపోయిండ్రు. అదే అడుగుతా ఉంటే అలంకరణ ఎవరు చేసిండ్రు అంటే మీ పేరు చెప్పిండ్రు. ఇంత మంచి అలంకరణకు చేయనికి మీకు ఇంత ఓపిక ఎట్లా వచ్చింది? అంటే ఎక్కడ చూసి ఇట్లా చేసిండ్రు అలంకరణ చెప్పండి.
అంటే అమ్మవారు అంత అందంగా ఉంటారు కదా, ఆబ్వియస్గా ఇంకా కొంచెం మంచిగా రెడీ చేస్తే అందరికీ చూడముచ్చటగా అనిపిస్తుంది అని. అందరు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేశారు, లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళు చేశారు. నేను అది చూసి నెక్స్ట్ ఇయర్ నేను చేస్తున్నాను అంతే.
అంటే వేరే వాళ్ళ నుంచి చూసి నేర్చుకున్నారా మీరు?
అవును అంతే.
ఎంత టైం తీసుకున్నది?
హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది.
హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుందా మొత్తం కంప్లీట్?
కంప్లీట్.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేసిండ్రు?
4:30 స్టార్ట్ చేస్తాం, 5:30 6 వరకు పూజ టైం వరకే.
అంటే రెగ్యులర్గా మీరే చేస్తూ ఉంటారా లేకుంటే వేరే వాళ్ళు చేస్తూ ఉంటారా?
ఎవరైనా చేస్తుంటారు. ఈ ఇయర్ నేను చేస్తున్నాను.
ఇయర్లీ అంటే రోజు రోజు మీకు సపోర్టింగ్ ఎవరు ఉంటారు? సపోర్టింగ్ రోల్ ఉంటారు కదా ఒకళ్ళు మనకంటూ అసిస్టెంట్.
ఉంటారు, ఎవరైనా చేస్తారు, ఎవరైనా.
అలా చెల్లెలు
మా చెల్లి, మా పిన్ని కూడా చేస్తుంది.
ఎటువైంది చెల్లి? ఎటువైంది పిన్ని? ఎటువైంది అమ్మ?
పిన్ని.
పిన్ని రండి, ముంగటికి రండి. చెప్పమ్మా, ముంగటికి రండి కొంచెం. ఒకటే మాట అంతే.
చెప్పండి.
అంటే ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, దానికి అంటే అమ్మవారి అలంకరణకు ఏమేమి అవసరం ఉంటాయి? అంటే అలంకరణకి మీరు అట్లా ఏమేమి అవసరం?
నగలు నగలు
శారీ పిన్స్, నగలు, కమ్మలు, శారీని ఫోల్డ్ చేసి కట్టేస్తారు.
నగలు
ముందరికి రండి. అంటే ఒకరోజు ముందే మీరు ఆలోచించుకుంటారా రేపు ఇట్లా చేయాలని చెప్పేసి,
ఏం లేదు,
అంటే శారీ
లేదంటే అప్పటికప్పుడే?
శారీ ముందే తీసేసుకుంటాం.
డిసైడ్ అవుతాము, శారీ ఫిక్స్ అవుతాము. అండ్
ఆఫ్టర్నూన్ నుంచి దాన్ని ప్రిపేర్ చేసి దాన్ని తీసుకొచ్చి ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తాం. అయితే షాప్ ఉంది మాకు, దాంట్లో మొత్తం సెట్ చేసేసి పిన్స్ పెట్టేసి డైరెక్ట్ తీసుకొచ్చి మేమే
మీరేనా? అంటే ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనము సారీస్ అమ్మవారికి సారీస్ రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉంటారు కదా, తర్వాత ఆ సారీస్ ఏం చేస్తూ ఉంటారు?
వేలం పాటలు వేస్తాం.
వేలం పాటలు ఎంతకు వెళ్ళిపోతుంది?
ఎంతలో అంటే చీరను బట్టి,
చీరను బట్టి.
చీరను బట్టి, చీరను బట్టి,
అమ్మవారి అవతారాన్ని బట్టి.
అంటే వేలంను బట్టి ఆ రోజు
అవతారాన్ని బట్టి, అవతారాన్ని బట్టి.
అమ్మవారి అవతారం ఉంటది కదా రోజు ఒకటి, దాన్ని బట్టి
ఆ చీరకు ఎవరు ఎక్కువ వాడుకుంటే అంత వెళ్ళిపోతుంది.
ఎవరు ఎక్కువ వాడుతుంటే
ఆ చీరకు రేట్ ఎక్కువ పోవాలంటే లాస్ట్ టైం చీరలు అన్ని 1000 1000 రూపాయల కోటి పోయినాయి.
లాస్ట్ టైం ఎంత పోయింది?
అమ్మవారి పట్టు చీర మాత్రం 3100కు పోయింది. అమ్మవారి పట్టు చీర మాత్రం
మీరేనా?
మా బాబు.
అచ్చా అచ్చా, చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. ఇప్పుడు మీరు కూడా ఈ కాలనీలో ఉంటారు కదా, అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
అవును, వస్తాం, రెగ్యులర్ వస్తాం.
అంటే మీ ఇప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా మంచి అనిపిస్తుంది అమ్మవారు.
రండి ముందరికి రండి. మనకు విగ్రహదాత వచ్చేసి భాగ్యరాజు.
రాజు భాగ్య.
ఓకే, రాజు భాగ్య. ఓకే, చెప్పండి మీకు అంటే ఈ అమ్మవారు మనము విగ్రహాన్ని ఇవ్వాలని ఎట్లా అనిపించింది?
నాకు మా అన్న కొడుకు కపీష్ రాజు ఫస్ట్ బాబాయ్ ఇట్లా మనం నవరాత్రులు చేయాలనుకుంటున్నాం, దేవమాతని ఫస్ట్ అప్రోచ్ అయింది.
ఫస్ట్ అప్రోచ్ అయింది మా ఆయననే. బాబాయ్ ఇట్లా మనం మాతను పెడదాము అని చెప్పేసి ఫస్ట్ అప్రోచ్ అయ్యిండు. మా బాబా కొడుకే ఆయన. అయితే ఓకే మనమే కదా అని చెప్పేసి సరే విగ్రహం కొనిద్దాం, మనమే ఫస్ట్ మనమే ఇస్తున్నాం కదా మన ఫ్యామిలీ నుంచి.
ఓ కపీష్ రాజు,
గణపతి అమ్మవారు అన్ని మేము ఇంత సంతోషంగా ఉండడం కూడా చాలా ఓపిక.
కపీష్ రాజు ఆధ్వర్యంలోనే జరుగుతుందా?
మేము కపిలేశ్వర రాజు అంత సంతోషంగా ఉన్నాం.
అయితే అమ్మవారు ఇప్పుడు తీసుకున్నారు కదా, ఎంత అంటే సుమారు ఎంత అయింది ఖర్చు?
అవును,
11,101.
ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
మన శిల్పకళ బోర్గం
శిల్పకళ బోర్గం.
లాస్ట్ ఇయర్ కూడా అక్కడే తీసుకున్నాం.
అక్కడ లాస్ట్ ఇయర్ నేనే ఇప్పించాను.
లాస్ట్ ఇయర్ కూడా ఎవరు ఇప్పించారు? లాస్ట్ ఇయర్ కూడా మీరు ఇప్పించిండ్రు. అంటే చెప్పు కపీష్ రాజ్, మొత్తం అన్ని మెయింటైన్ చేస్తున్నావు, వెనక పోయి నిల్చుంటున్నావు నువ్వు
మొత్తం అతనే మెయింటైన్ చేస్తాడు.
పూజ అయింది ఇప్పటివరకు కానీ
కదా. మొన్న గణపతిలోకి వచ్చినప్పుడు అన్న నీకు ఎందుకు మీరే తీసుకోండి అని చెప్పేసి అని అంటున్నాడు. చెప్పు ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు ఇంతమందిని మెయింటైన్ చేయాలనుకుంటే?
చాలా మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు అందరు భక్తులు వస్తూ ఉంటారు, తర్వాత వీళ్ళకు అందరికీ పూజలు దగ్గరుండి ఇవన్నీ చేయాలనుకున్నాను, చాలా ఓపికతోటి కావాలా.
అవును,
మళ్ళీ ఏజ్ చూస్తే మాత్రం మీకు చిన్నగా ఉన్నది, చిన్న ఏజ్లో ఎంత ఓపిక ఎట్లా వచ్చింది?
అమ్మవారి దయ, అమ్మవారి
అమ్మదయ వాళ్ళ అమ్మ ముందరికి రా, జర వెనుకపోతావు.
అమ్మ దయ.
అమ్మదయ ఇట్లా రా.
అమ్మ అమ్మ చెప్పండి అమ్మ.
మేము ఒక్కరమే కాదు, మా గల్లోళ్ళు కూడా అందరు మొత్తం సపోర్ట్ చేస్తారు.
అందరు కలిసి సపోర్ట్ చేస్తున్నారని ముంగట్టుకోతున్నాం ప్రతి ఇయర్ గణపతికి కానీ దుర్గామాతకి కానీ.
బాగా చేస్తారు. అమ్మవారు అంటే తక్కువ ఉండదు కదా, మస్తు పనులు ఉంటాయి పూజ చేయడానికి అన్ని రకాల.
అదే అదే
పొద్దున్న లేచినప్పటి నుండి రాత్రి వరకు మస్తు పనులు ఉంటాయి. అన్ని పనులలో 70% సహకారం.
బ్యాంక్ ఆఫీసర్. మీరు బ్యాంక్ ఆఫీసర్ అంటే మీరు ఆన్నే మొత్తము కస్టమర్లతో మొత్తం దిమాక్ అంతా హీట్ అయిపోతే, మీరు ఆన్నే మొత్తము కస్టమర్లతో మొత్తం దిమాక్ అంతా హీట్ అయిపోతుంది చేస్తూ ఉంటారా? సార్ ఎట్లా సపోర్ట్ చేస్తూ ఉంటాడా మీరు? అంటే ఫోన్ రమ్మా అది ఇది అని చెప్పేసి, లేకుంటే ఎందుకు వస్తున్నావు ఇప్పుడు సీరియల్ చూద్దామంటారా?
అట్లేం
పంపిస్తాడు.
పంపిస్తాడు.
పంపిస్తారా? సీరియల్ బంద్ చేసిండ్రా మరి అందరు?
నవరాత్రులు పనిచేసి
సీరియల్ ఏం
స్కూల్ ఫ్రెండ్సా కాలేజ్
నర్సరీ నుంచి క్లాస్ స్కూల్ ఫ్రెండ్స్ అందరం స్కూల్ ఫ్రెండ్స్.
స్కూల్ ఫ్రెండ్స్, గల్లీ ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యాం.
ఓకే, దానికి ఒక మంచి ఉమేష్, ఇప్పుడు దసరా రోజు అందరు ఏం చేస్తారంటే కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త షర్టు కొత్త ప్యాంటు ఎక్దమ్ షూస్ వేసుకొని గుడికి పోతారు.
కొత్త బట్టలు వేస్తారు.
మరి మనం మాత్రం మాలలు ఉంటాం.
మేము మాలలు ఉంటాం. అవును స్వామి, భక్తి భక్తి కావాలి స్వామి మనకి.
ఎట్లా అనిపిస్తుంది? అరే వాళ్ళు కొత్త డ్రెస్ వేసుకుని వాళ్ళు వచ్చి మొత్తం పర్ఫ్యూమ్ పెట్టుకొని జమ్మి పెడతారు, మరి మనమేమో ఇట్లుంటాం. ఎట్లా
మనం
దీపావళికి చేస్తాం.
మరి మనమేమో ఇట్లుంటాం,
మనం దీపావళికి చేస్తాం.
అంతేనా?
దసరాకి మాలలు ఉంటాం కదా స్వామి, ఇప్పుడు అమ్మవారు దీపావళికి ఇక అప్పుడు వేరే ఉంటది.
మొత్తం డివోషనల్ ఉంటది అనుకో. అప్పుడు వేరుంటది అంట మొత్తం.
అదే చెప్పిన.
అదే మన లాంగ్వేజ్ చెప్తాను, వేరుంటది.
అదే
అంతే అంతే.
మన లాంగ్వేజ్ మంచిగా అయిపోయింది ఇప్పుడు ఎక్కడైనా.
అంతే అంతే.
యుఎస్ అయినా యూకే అయినా.
చెప్పు ఉమేష్, ఇంకా మనం మన వాళ్ళు అంతే ఎంతమంది ఉంటారు?
మా యూత్ టోటల్ ఒక 15-20 మెంబర్స్ వరకు ఉంటాం స్వామి.
అమ్మవారిని తీసుకొచ్చిన
అమ్మవారు గణపతి అమ్మవారు లాస్ట్ ఇయర్ నుంచి పెడుతున్నాం అమ్మవారు. అసలు అంటే ఇయర్ సెకండ్ ఇయర్ ఇంకా పెట్టాలని అందరం గ్యాదర్ అయ్యి అందరం సక్సెస్ఫుల్ గా మంచిగా పెట్టాలని కోరుకుంటున్నాము.
ఇది సంగతి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అని చెప్పాలి.
ఇది సంగతి.
ఇది సంగతి. ఇది సంగతి. Share, subscribe.
గంట బజే.
అమ్మా చెప్పండి.
ఇది సంగతి share and subscribe Sri Lalitha Tripura Sundari Sharannavaratri ఉత్సవాలు రెండవ వార్షికోత్సవం.
Very good.
ఇది సంగతి సబ్స్క్రైబ్.
ఇది సంగతి.
Thank you, thank you very much. బోల్ జగదంబే మాతా కీ.